Hi, hello, welcome to Aadab T V. నేను మీ జర్నలిస్ట్ సాయి. బూతులు తిడితే ఏంటి మీరు మొదలు పెడితే బూతులు అనుకుంటున్నారా? కరెక్టే అండి, మీరు ఎందుకు కరెక్టే. బూతులు తిడితే సీఎం అవుతారా? అబద్ధాలను ఎంతకాలం నిజాలుగా నమ్మించగలరు? అపోజిషన్లో ఉన్న ఓ పార్టీ యాభై ఛానళ్ళు పెట్టేసి ప్రభుత్వంపై విరుచుకుపడి అమ్మనాబూతులు తిట్టిస్తే అధికార పక్షం ఎన్ని ఛానళ్ళు పెట్టి ఎదురుదాడి దిగ్గలదు? అతడు సినిమాలో డైలాగ్ ఉంటుంది, అపోజిషన్లో ఉన్న మనమే రిగ్గింగ్ చేస్తే పొజిషన్లో ఉన్న వాళ్ళు అధికారంలో వాళ్ళు ఎంత రిగ్గింగ్ చేస్తారని. మరి ఏంటి పరిస్థితి? social media వేదికగా ఎందుకు ఈ చౌకబారు చీప్ రాజకీయాలు? పెయిడ్ ఆర్టిస్టులతో డబ్బులిచ్చి మరీ అబద్ధాలు చెప్పి నమ్మిస్తే గవర్నమెంట్ ఫామ్ చేయగలుగుతారా? గవర్నమెంట్ ఫామ్ చేసేయచ్చా? జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణం ఇట్లాంటి మాటలే, ఇట్లాంటి పనులే అని ఎప్పుడు గ్రహిస్తారు? బూతుల వల్లే జగన్ ఓడిపోయింది. బూతులు కాదు మిమ్మల్ని గెలిపించేది. గుర్తుపెట్టుకోండి ప్రియమైన లీడర్స్, మా నాయకులారా గుర్తుపెట్టుకోండి, బూతులు కాదు మిమ్మల్ని గెలిపించేది. ప్రజలకు మీరు చేయగలిగేవేంటి, ప్రజలకు మీరు ఏం చేస్తారు, ఏం చేయగలరు? టైం బట్టి వాళ్ళు ఎందుకు మారద్దు అనుకున్నారో ఏమో తెలియదు, కానీ నేటి రాజకీయ పార్టీల ఉద్దండులు అంటే తోపులు ఎవరైతే చెప్పుకుంటూ ఉంటారో వాళ్ళంతా కూడా ఈ టెక్నాలజీని వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని బూతులు తిట్టిస్తున్నారు. గతంలో డెవలప్మెంట్ వాటితో వీళ్ళు న్యూస్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే పొలిటీషియన్స్కి ఏంటో తెలుసా, బూతులు తిట్టాలి, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడాలి, నిత్యం టీవీలలోనూ పేపర్లలోనూ social media, WhatsApp, Facebook, Twitter, ఇన్స్టాగ్రామ్లో కనపడాలి. ఇలా సోషల్ మీడియాలో ఎక్కువ అంటిపెట్టుకొని యూత్ని టార్గెట్ చేస్తూ బూతులు తిడుతూ అవసరం లేని వాటి మాట్లాడితే వీడు ఇప్పుడు లీడర్. వీడు నిజానికి దేశ రాజకీయాలను మార్చే శక్తి యువతకే ఉంది. అలాంటి యువత ఏమైందండి ఇప్పుడు ఫోన్ మత్తులో మునిగిపోయింది. ఆ మత్తులోనే తమ గమ్మత్తులను చూపిస్తూ ఈ యూత్ను బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి పొలిటికల్ పార్టీస్. చాలా పార్టీస్, ఒకటని చెప్పట్లేదు నేనేమి, ఒక పార్టీ రెండు పార్టీలు చెప్పట్లేదు, అన్ని పార్టీస్ ఇదే పని చేస్తున్నాయి. మెయిన్ వాళ్ళ టార్గెట్ social media. సోషల్ మీడియానే వాళ్ళ ఆయుధంగా ఎంచుకుంటున్నారు. గతంలో కొన్ని ఇయర్స్ బ్యాక్, ఒక twenty year fifteen years back elections అంటే ఏంటండి? ఎలక్షన్స్ వస్తుంటే ఏముండేవి? జెండాలు, వాల్ పోస్టర్లు, కటౌట్లు, పాంప్లెట్స్, ఇంటింటికి వచ్చి ప్రచారం చేయటం, ఒక వా ఆటోలు చిన్న చిన్న ఇవి వేసుకొని ప్రచారం జరిగేది. ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఆ పార్టీల పాటలతోటి వాళ్ళు వేసుకున్న ఈ కటౌట్లు, హోర్డింగ్లు, ఇంటింటికి వచ్చి పాంప్లెట్లు వేసేవాళ్ళు, ఇటుతో నిండిపోయేది. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. రాజకీయ నాయకులు ఇప్పటికీ వాటి అవసరం ఉన్నప్పటికీ వాటిని వాడట్లా, దాదాపు తగ్గించేశారని చెప్పొచ్చు. దీనికి మెయిన్ రీజన్ ఏందయ్యా అంటే social media.
సోషల్ మీడియానే ప్రధాన కారణం. కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లు ఇవన్నీ వచ్చేసాయి కదా. చక్కగా కూర్చున్న చోట, ఈవెన్ దో బాత్రూమ్ నుంచి కూడా, వాళ్ళు ఉన్న బాత్రూంలో నుంచి కూడా ఎన్నికలు ప్రచారం చేసుకోవచ్చు తెలుసా. అలా వచ్చేసిందండి టెక్నాలజీ. ఆయన బాత్రూంలో కూర్చొని కూడా ప్రచారం చేసుకోవచ్చు. తాను చెప్పాలనుకున్నది సూటిగా, స్పష్టంగా, సుత్తు లేకుండా ఈ social media ద్వారా చెప్పేస్తున్నాడు. వీటిని ఓటర్లకు చేరవేయటంలో social media మెయిన్ రోల్ పోషిస్తుంది. దీంతో రాజకీయ పార్టీలు ఈ సోషల్ మీడియాపై కాన్సన్ట్రేషన్ చేశాయి. లోక్సభ ఎన్నికలు అవ్వచ్చు, అసెంబ్లీ ఎన్నికలు అవ్వచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు అవ్వచ్చు, ఏ ఎన్నికలైనా సరే, ఏ ఎన్నిక ఏదైనా సరే రాజకీయ పార్టీలు పెట్టే ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో ఈ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇంటర్నెట్ వాడకం తెలియని లీడర్లు సైతం social media ద్వారా తమ ప్రసంగాలను రీచ్ చేసుకుంటున్నారు, కొంతమంది పిఆర్ఓలను పెట్టుకొని. ఇటీవల కాలంలో దేశంలో ఇంటర్నెట్ వాడే వాళ్ళ సంఖ్య దాదాపుగా డబల్, ట్రిపుల్, ఇంకెక్కువ ఉంటే అంత కూడా అయిపోయింది. స్మార్ట్ ఫోన్లు, డేటా ప్యాకేజీలు అందుబాటులోకి వచ్చేసాయి. ప్రతి ఇంట్లో డేటా ఉన్న ఫోన్లు రెండు, మూడు, నాలుగు, ఐదు ఉంటున్నాయి, వైఫైలు కూడా ఉంటున్నాయి. ఇక వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ వంటి సామాజిక మాధ్యమాలు అయితే అందరికీ పరిచయం. దేశవ్యాప్తంగా ప్రస్తుతం మీకు విషయం తెలుసా, దేశవ్యాప్తంగా ప్రస్తుతం ఎనభై కోట్ల మంది ఇంటర్నెట్ వాడుతున్నారంటండి. ఇంటర్నెట్ మొబైల్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇదే సంఖ్య రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్స్ టైంకి దాదాపుగా వంద కోట్లకి వెళ్ళిపోద్దంట. అంటే మనం ఉన్న జనాభాలో సగానికి పైగా మంది ఇంటర్నెట్ వాడుతున్నారు. ఇక social media ప్లాట్ఫామ్స్ అయిన ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్ వాడే భారతీయుల సంఖ్య అయితే నలభై కోట్లు అంటండి. నలభై కోట్ల మంది వాడుతున్నారు తెలుసా, చిన్న విషయం కాదు ఇది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మరో పది కోట్ల మంది ఈ సోషల్ మీడియాకు ఇన్స్టాల్ చేసుకుంటారు. ఇతర డెవలప్మెంట్ కంట్రీస్ మిగతా యుఎస్, యూకే, కెనడా ఇట్లాంటి వాటిని పోల్చుకుంటే ఇది మన దగ్గర వాళ్ళకి అందలేనంత, వాళ్ళు చేరుకోలేనంత దూరంలో ఉన్నాం మనం. అంత ఎక్కువ మంది వాడుతున్నాం మన దగ్గర తెలుసా ఇవి. ఇక మరి మన తెలంగాణ రాజకీయాలు చూసుకుంటే కేసీఆర్ కుటుంబ సభ్యులకు వారి తోటాల్లాంటి మాటలకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కవిత కావచ్చు, బాగా మాట్లాడతారు వీళ్ళు. వీళ్ళకి ప్రతి విషయంపై విషయ పరిజ్ఞానం, భాష మీద మంచి పట్టు, మంచి గెటప్ వేసుకుంటారు. కేసీఆర్ కుటుంబం మొత్తం కూడా వీళ్ళంతా బాగా మాట్లాడతారండి. అయితే ఈ మాటలే, ఈ ప్రవర్తనే వారి కుటుంబ సభ్యులకు విమర్శలు సైతం పెంచేస్తున్నాయి. కేసీఆర్ అధికారం కోల్పోవటానికి చాలా కారణాలు ఉంటాయని చెప్పుకుంటారు. కానీ దాంట్లో ఫస్ట్ కారణం ఏంటయ్యా అంటే అహంకారం. నేతలను, ప్రజలను చిన్న చూపు చూస్తారు అనే అహంకారం అని ఒక అభిప్రాయానికి జనం వచ్చేసారు. ఈ రెండింటిని కేసీఆర్ సరి చేసుకొని కనుక ఉండుంటే మూడోసారి కూడా బీఆర్ఎస్ కళ్ళు మూసుకొని గెలిచేది. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన కేటీఆర్ ఒకవేళ బీఆర్ఎస్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో మెజార్టీ సాధించుకుంటే, అంటే గెలిస్తే సీఎం అయిపోతారని చెప్పి అందరూ అంటూ ఉంటారు. కేటీఆర్ నెక్స్ట్ సీఎం క్యాండిడేట్ అని చెప్తూ ఉంటారు. మరి సీఎం కావాలనుకున్న కేటీఆర్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ కాదు, రచ్చ నడుస్తుందని చెప్పాలి.
నిజంగా బూతులు తిడితే సీఎం అయిపోతారా అండి? పోనీ తిట్టిస్తే సీఎం అయిపోతారా? జగన్ ఇంతకు వంద రెట్లు ప్రతిపక్ష నాయకులు తిట్టించారు కదా, మరి ఏమైంది? ఆ బూతులు తిట్టిన వాళ్ళంతా అదే బూతుల్లో కొట్టుకుపోయారు. ప్రజలు దిగజారుడు రాజకీయాలను ఎవరు ఎప్పుడు చేసినా సహించరు. ఇది ఎవరికైనా వర్తిస్తుందండి, ఎవరికైనా. ఎందుకు నాయకులు ఈ చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు? ఎందుకు దీన్ని క్యాచ్ చేయలేకపోతున్నారు వాళ్ళు? నలుగురు పెయిడ్ ఆర్టిస్టులను పెట్టేసుకొని అబద్ధాలను నిజాలు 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 నిజాలని చెప్తే ఎంతకాలం నమ్ముతారు? ప్రతిపక్షం వాళ్ళు యాభై ఛానల్స్ పెట్టేసి ప్రభుత్వంపై విరుచుకుపడితే మరి అధికార పార్టీ వాళ్ళు ఎన్ని ఛానల్స్ పెట్టగలరు? ఎంత ఎదురుదాడి చేయగలుగుతారు? ప్రభుత్వాలు ప్రతిపక్షాలు విమర్శించాలి, తప్పుల్ని లోపాలను ఎత్తి చూపాలి, తప్పే లేదు ఆ విషయంలో. అసలు ప్రతిపక్షం పనే అది కదా. కానీ ప్రతిపక్ష నేతలు చేస్తున్న పనులేంటి? social media వేదికగా ఎందుకు ఈ దిగజారు రాజకీయాలు చేస్తున్నారు వాళ్ళు? నాకైతే అర్థం కావట్లా. పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని డబ్బులిచ్చి మరీ అబద్ధాలు చెప్పించి నమ్మిస్తే ప్రజలు ఓట్లేస్తారా? ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలం అనుకుంటున్నారా వీళ్ళంతా కూడా? సాధ్యమైన పని ఇదంతా? ఇదంతా సాధ్యమైతే జగన్ ఓటమికి కారణం ఏంటండి? ఈ బూతులే కదా. డియర్ బూతు లీడర్స్, బూతు మాటలు కాదు మిమ్మల్ని గెలిపించేది. ప్రజలకు మీరు చేయగలిగేవి చేస్తానని చెప్పి చెప్పి వాళ్ళని నమ్మించగలిగితే ఆ నమ్మకాలే మీ గెలుపు నిర్ణయిస్తాయి, అంతే తప్ప బూతులు కాదు. రీసెంట్గా రేవతి, తన్యా యాదవ్ అని ఇంకో అమ్మాయిని అరెస్ట్ చేసినప్పుడు పెద్ద ఎత్తున కొంతమంది వాళ్ళకి సపోర్ట్ చేశారు, కొంతమంది వాళ్ళని అపోజ్ చేశారు. నేనైతే అపోజే చేస్తా. మాట్లాడేవాడు ఎన్నన్నా మాట్లాడతాడు. మీరు మైక్ పెట్టారు, వాడు బూతులు తిట్టినివ్వండి, వాడు ఎన్నన్నా అనేవండి. భావ ప్రకటన స్వేచ్ఛ, social media హక్కులు ఇలాంటి కబుర్లు ఏవో చెప్తున్నారు కదా. మీరు వాటిని టెలికాస్ట్ చేయండి, తప్పులేదు. కానీ బీప్ వాడు టెలికాస్ట్ చేసేది ఉండే కదా. ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి అదే పనిగా సోషల్ మీడియాని పెట్టుకొని బూతులు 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 బూతులు. ఈ బూతులు ఏంటండి? ఇది ఏ కాలంలో ఉన్నాం మనం? బూతులు తిట్టిస్తే మహా అయితే ఆ వ్యూస్ బాగా వస్తాయేమో, కాసేపు చూస్తారేమో, కానీ తర్వాత కొంతకాలానికి అసహ్యం వేస్తుంది. ఆ బూతుల వల్లే ఓడిపోయింది వైసీపీ, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. రాజకీయ నాయకులు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఏ రాష్ట్రం వాళ్ళైనా సరే, ఇప్పటికైనా ఈ బూతుల్ని పక్కన పెట్టండి. ఒక జనరేషన్ మొత్తం మిమ్మల్ని చూస్తూ ఉంటారు, యూత్ మొత్తం మిమ్మల్ని చూస్తూ ఉంటారు. మీ బూతుల నుంచి వాళ్ళు మళ్ళీ తిరిగి బూతులు నేర్చుకోవద్దు దయచేసి. మా రిక్వెస్ట్, బూతుల్ని పక్కన పెట్టండి. ప్రజలకి మీరు మంచి చేయకపోయినా పర్లా, దయచేసి చెడు మాత్రం చేయకండి.